హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. కానీ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి వీడియో. అలాగే కొబ్బరి నౌజుతో కజ్జికాయలు ఈ విధంగా చేశారంటే టేస్ట్ భలే ఉంటుందండి. కరకరలాడుతూ కూడా ఉంటాయి. పిండి కొబ్బరి తింటుంటే కరెక్ట్ బాల్లో ఉంటుందండి. కొబ్బరి నౌజుతో చాలా రకాలుగా కజ్జికాయలు చేయొచ్చండి, కానీ ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక దలసరి గిన్నె తీసుకున్నానండి, బౌలు. చూసారు కదా, ఇలా దలసరిగా ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. నేను ఈ గిన్నెతో ఒకటిన్నర కొబ్బరి తురుము తీసుకుంటున్నానండి. ముదురు కొబ్బరి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను తీసుకున్నది ముదిరి కొబ్బరి తురుమండి. నేను ఇక్కడ మూడు రెండు ఆరు చెక్కలు తీసుకున్నానంటే మూడు కాయలు తురుము తీసుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత పొడిగా ఉందో. ఇప్పుడు బెల్లం తురుము తీసుకుంటున్నానండి. ఒకటిన్నరకి కొబ్బరికి ఒక్క గిన్నె బెల్లం తురుము తీసుకుంటున్నానండి. ఇలా తీసుకుంటే కరెక్ట్గా సమపాళ్ళలో సరిపోతుందండి. ఇది సుమారు అరకిలో దాకా ఉంటుందండి బెల్లం. చూసారు కదా, కొద్దిగా నీళ్లు వేసి, కొద్దిగా వేస్తే సరిపోతుందండి నీళ్లు. పైకి కిందికి ఇలా బెల్లం తురుము కొబ్బరికి పట్టేలాగా మంట చిన్నగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ముందైతే. అలా పెట్టి చక్కగా కలిపేసి చూసుకుంటూ కలుపుతూ ఉండాలండి, లేదంటే గమ్ముని అడుగు పట్టేస్తుందండి. అందుకే దలసరి గిన్నె పెట్టుకుంటే గమ్ముని అడుగు పట్టదండి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా అటు ఇటు కలుపుకుంటూ చక్కగా ఉండయ్యేంత వరకు ఈ బెల్లము తురుముని కొబ్బరి తురుముని కూడా కలుపుకుంటూ ఉంటే చక్కగా పాకం వచ్చేస్తుందండి. చూసారు కదా, నేను ఇక్కడ మూడు యాలకులు తీసుకుంటున్నానండి. స్మెల్ అయితే బాగుంటుందండి. ఇలా వేసేసి తర్వాత అటు ఇటు పైకి కిందకి పైకి కిందకి అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలండి. అప్పుడే చక్కగా కలుస్తూ అడుగు పట్టకుండా ఉంటుంది. చూసారు కదా, ఆల్రెడీ తురుము అయితే రెడీ అయిపోయింది. చల్లారి పెట్టేస్తామండి. చల్లారిందండి, చూసారు కదా. ఇప్పుడు చక్కగా ఎంత బాగా ఉండవుతుందో అంటే ఇంత పాకం వచ్చేంత వరకు కూడా చక్కగా మంట చిన్నగా పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి. చక్కగా ఇలా ఉండలు కూడా చేసి పక్కన పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పళ్ళుని తీసుకున్నానండి. దాంట్లో మూడు కప్పులు పిండి తీసుకుంటున్నానండి. మైదా పిండి అండి ఇది. దీని ప్లేస్లో మనం గోధుమ పిండి సగం, మైదా పిండి సగం కూడా తీసుకోవచ్చు. లేదంటే కొద్దిగా రవ్వ కూడా వేసుకోవచ్చండి, గోధుమ రవ్వ. ఇక్కడ కాచిన ఆయిల్ అండి, నేను ఒక గరిటెడు ఆయిల్ వేసానండి. మరీ ఎక్కువ వేస్తే చితికిపోతాయండి, అందుకనే ఒక్క గరిటి వేడిది వేసానమాట అండి. ఇలా మొత్తం కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. అటు ఇటు పైకి కిందకి బాగా కలుపుతూ పిండిని చక్కగా ముద్దలాగా మనం చపాతీ ముద్దలాగా రెడీ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి ఇలా చపాతీ ఉండలా రెడీ చేసుకోవాలి. సుమారు పిండి ఇక్కడ పావు కిలోకి కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. చక్కగా నేనైతే దీన్ని బాగా ఇలా పైకి కిందకి రఫ్ చేస్తూ మెత్తగా అయితే చేసి మూత పెట్టేస్తున్నానండి. ఒక అరగంట నానితే కొంచెం బాగుంటుంది కదా, అందుకు. అరగంట తర్వాత నేనైతే ఉండని తీసేసి చక్కగా చిన్ని చిన్ని ఉండలుగా సైజు చిన్న చిన్న ఉండలుగా అయితే చుట్టేస్తున్నానండి. ఇలా మనకు కావాల్సిన సైజు ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఇరవై ఆరు ఉండల దాకా చుట్టానండి. అంటే పావు కిలోకి కొద్దిగా ఎక్కువ ఉన్నదాన్ని ఇరవై ఆరు ఉండలు చుట్టానండి. చూసారు కదా, చక్కగా ఈ సైజు ఉండలు చక్కగా పక్కన పెట్టేసి కొద్దిగా మైదా వేసుకుంటూ కలుపుకుంటున్నానండి. చూసారు కదా, ఉండల్ని చక్కగా మైదాలో అటు ఇటు తిరిగేసి ఇలా అప్పడం అయితే చేసేస్తున్నాను. ఇలా అప్పడం చేసిన తర్వాత మనం కొబ్బరిని చక్కగా తీసుకుని ఇలా పెట్టేసి ఇలా చుట్టూ నొక్కేసుకోవడమేనండి. ఇది తినడానికి అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇలా చేసితే మనం కొబ్బరితో పాటు మైదాని కూడా తింటాం కదండి కరకరలాడుతూ, అప్పుడు టేస్ట్ కరెక్ట్గా సరిపోతుంది. మనం కొబ్బరి నౌజు ఎంత పెట్టుకోవాలనుకుంటే అంతా పెట్టి ఇలా చక్కగా తిరిగేసుకోవచ్చండి. లేదంటే మనకి మైదా ఎక్కువ వద్దు, ఓన్లీ కొబ్బరే కావాలనుకుంటే కనుక కజ్జికాయలు చేసుకునే బల్ల ఉంటుందండి, దాని మీద వేసి నొక్కుకుంటే కనుక ఓన్లీ పిండి అస్సలు ఉండదండి, అప్పడం తప్ప నౌజుతో సహా వస్తుంది. నేనైతే నాకు ఇలానే ఇష్టం అండి. నేను కజ్జికాయల బల్ల మీద అయితే నొక్కలేదండి. ఇలా చేసుకుంటే తింటుంటే చక్కగా భలే వస్తుందన్నమాట. ఇక్కడ మైదాకి కొబ్బరి నౌజుకి కరెక్ట్గా సరిపోతుందండి టేస్టు. గజ్జికాయ కూడా చాలా పెద్దగా కూడా వస్తుందండి ఇలా చేయడం వల్ల. చక్కగా నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత నాలుగు ఐదు అలా గజ్జికాయలు వేస్తూ అటు ఇటు తిరగేసుకుంటూ చక్కగా గజ్జికాయలను అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఏపాలండి, ఫ్రై చేయాలి. లేదంటే మెత్తగా ఉంటాయన్నమాట, కరకరలాడవు. ఎందుకంటే మైదా తొందరగా మెత్తబడిపోతుంది గాలి తగిలితే. అందుకే ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలండి. అప్పుడే కజ్జికాయ కరకరలాడుతూ ఉంటుంది. అలాగే గాలి చొరవని డబ్బాలో కూడా పెట్టుకోవాలండి కజ్జికాయల్ని. అప్పుడు ఎన్ని రోజులున్నా మెత్తబడవు. చూసారు కదా, నాకైతే ఇన్ని గజ్జికాయలు అయ్యాయండి. కొబ్బరి తురుము ఎంత తీసుకున్నానో చూసారు కదా, ఒకటిన్నర ఇరవై ఆరు గజ్జికాయలు అయితే అయ్యాయి. చూస్తుంటే చాలా బాగున్నాయండి, తింటే ఇంకా బాగున్నాయండి, కరకరలాడిపోతున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో కజ్జికాయలు. ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది కరకరలాడతాయో లేదో అనేది. కాకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టి మంట అయితే ఏపాలు తప్పించి మీరు అలా ఐలో పెట్టేస్తే గజ్జికాయ మెత్తగా ఉంటుందండి లోపలంతా కూడా. చూశారు కదా చక్కగా తురుము కూడా ఎంత బాగుందో, కొబ్బరి నవ్వుజు తురుము అదంతా కూడా. నేను వీటిని ఒక బౌల్లో స్టోర్ చేసేసానండి మెత్తబడకుండాను. ఇలా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా మెత్తబడవండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.